రిబ్కా ఎలాంటిదట అమ్మా? చక్కనిది, చక్కనిది, గుణము చక్కనిది, ఏది ఆశించకుండా సేవ చేసినటువంటి రీతి. వాగ్దాన పుత్రుడైనటువంటి అబ్రహాము గారికి దేవుడిచ్చిన వాగ్దాన పుత్రుడు ఇస్సాకునకు భార్యగా అయినటువంటి కార్యము ప్రభువునకు ముంగుర్తుగా కనబడుతున్నటువంటి ఇస్సాకు గారు ఆ ప్రభు పెండ్లి కుమారునిగా త్వరగా రాబోతున్నారు. రాబోతున్నటువంటి పెండ్లి కుమారునిగా రానున్న ప్రభునకు చక్కనిది పెండ్లి కుమార్తె కావాలి. చక్కని పెండ్లి కుమార్తె. ఆ చక్కని దాంట్లో పరిశుద్ధత, పరిశుద్ధతలో ఆమె చక్కనిదని విన్నాము. మన జీవితాన్ని చక్కపరుచుకుందాము. ఆశించకుండా దేవుని యొద్ద ఆశించే వారముగా కాకుండా దేవుని మహిమని కోరుకునే వారముగా మనం ఉందాము.